విజయవాడలో డయేరియా ప్రబలడానికి తాగునీటిలో నైట్రేట్స్ ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించామని వైద్యారోగ్య శాఖ కమిషనర్ వెంకటేశ్వర్ చెప్పారు. బ్యాక్టీరియా ప్రభావంపై ఇంకా నివేదికలు రావాల్సి ఉందని తెలిపారు. కల్చర్ టెస్టు రావడానికి నాలుగు రోజులు పడుతుందన్నారు. ప్రస్తుతం డయేరియా అదుపులోనే ఉందని, ఎవరూ ఆందోళన చెందవద్దని స్పష్టం చేశారు.
ప్రాథమికంగా కొన్ని శాంపుల్స్ టెస్ట్ చేయటం, వాటర్ క్వాలిటీలో టెస్ట్ చేసినప్పుడు కొన్ని అంటే కపుల్ ఆఫ్ శాంపుల్స్లో నైట్రేట్స్ రావటం జరిగింది. బ్యాక్టీరియల్ కన్ఫర్మేషన్ ఇంకా రావాల్సింది ఇంకా, ఎందుకంటే కల్చర్ చేయడానికి మనకి minimum two to three days పడుతుంది. అది వచ్చిన తర్వాత బ్యాక్టీరియల్ కంటామినేషన్ ఉంటే మనము దాన్ని అడ్రస్ చేస్తాము. బట్ అయినప్పటికీ కూడా అది రాకముందుగానే మున్సిపల్ అథారిటీస్ వాళ్ళు మొత్తం ఆ ఏదైతే వాటర్ అంతా ఆపేసి alternate source of water through tankers ఇవ్వడం జరిగింది. సో చూసుకున్నట్టయితే లాస్ట్ త్రీ డేస్లో ఆల్మోస్ట్ కేసెస్ కూడా మనకి మొదటి రోజు ఒక thirty thirty five cases report అయినాయి. సబ్సీక్వెంట్గా నిన్న మనం చూసుకుంటే ఇవాళ కూడా జస్ట్ ఒక టూ త్రీ కేసెసే రిపోర్ట్ అయినాయి మనకు వాంతులు, విరేచనాలు కంప్లైంట్స్తో. సో పరిస్థితి అయితే కంట్రోల్లోకి వచ్చింది, complete it is under control. Fresh cases కూడా మనకు మిగతా యూపీహెచ్సీలు with in Vijayawada city limits కూడా చెక్ చేయడం జరిగింది. అక్కడ ఎక్కడ ఇలాంటి కేసెస్ లేదు కాబట్టి సో భయాందోళనకి గురి కావాల్సిన అవసరం అయితే ఏం లేదు. So situation is completely under control.